i సంస్థ గారు మేడం గారు శ్రీధర్ గారు మీ సోమయ్య గారు మహిళా సమిత జిల్లా అధ్యక్షులు పద్మ గారు కార్యదర్శి అదేవిధంగా రజని గారు ఈ ప్రాంత సిపిఐ పార్టీ నాయకులు సీనియర్ నాయకులు మాలమంతయ్య గారు పామూర్ గారు భాస్కర్ రెడ్డి గారు నరసింహారెడ్డి గారు నరేష్ గారు అదేవిధంగా సత్య గౌడ్ గారు మిగిలిన కాంగ్రెస్ అందరికీ గ్రామ పార్టీ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా నమస్కారాలు అభినందన చేస్తున్నారు నా ముందు మాట్లాడినటువంటి చాలా విషయాలు చెప్పారు వంద సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ఈ దేశ రాజకీయాల్లో మిగతా రాజకీయ పార్టీల కన్నా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం కావాలని అంటే మన దేశానికి పంతొమ్మిది వందల అరవై ఏడు వందల వచ్చినప్పటికీ మరి దేశానికి స్వతంత్రం రాకుండా

అన్ని రకాల ప్రజారంగానికి వారి సమస్యల కోసం వారి యాత్రం అనేకమైనటువంటి త్యాగాలు చేసి అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఇలా తిన్నే వారికి భూమి కావాలని నూట యాభై ఎనభై సంవత్సరాల క్రితమే మొట్టమొదటి ప్యారిస్ నగరంలో ఏర్పడినది మొట్టమొదటి ఏర్పడే కమ్యూనిస్ట్ పార్టీ నగరంలో ఆ రోజు కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని మొట్టమొదటి जवान तलाब दिए तो बच्चा देख दो और तमाम अधिकार कम्युनिटी पार्टी संस्थान कांडी आठ जनों के जन्मदिन एक एक नाइटरों एक एक नीचे बच्चा देख दो पन्ना कोई नहीं सेफर इंद्रायान नार्ड होगा यूं तो अच्छी बंदे नहीं होगा ये बंदे का एक रत्तीय नहीं सवाल 28 दिसंबर रिवाइंडर दिसंबर का उत्त మన భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణ అరోగ్య గది నుంచి విడిగా స్టార్గ నుంచి జాతీయ మహాసభ మహాసభ షర్యూని కాబట్టి వైపున ఇంటిని భద్రపరచుకోవాలి మరోవైపున రాజకీయ ప్రస్థానాన్ని మెరుగుపరచుకోవాలి ఈ సందర్భంగా పలు పైదానికి అంకర భద్రం కావాలి అక్కడ రైతులు అడుగయ్యాలి అందుకనే ఊరు నుంచి వాడు నుంచి ఈ ద్వారా మాస్క్ అందించుకుని అందులో దత్తాన్ని వివరేసుకుని వర్తమానంలో వినాడు తక్కువ పరిణామాలను

అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం మీ టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలు ఇవ్వండి అత్యధిక లాభాలను సాధించుకోండి వ్యాపార వాణిజ్య పాఠశాలలు వైద్యశాలలు హోటళ్లు వస్త్ర దుకాణాలు అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి మా ఫోన్ నంబర్స్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ ఎయిట్ టూ ఎయిట్ జీరో ఎయిట్ వన్ నైన్ టూ ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ డబల్ సిక్స్ జీరో సెవెన్